ఇంకోటి ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా మనం అలాంటి వాళ్ళు పోతే సాయం చేసేది అన్నట్టు.
ఆ!
అంటే మా పేదరికంలో ఉన్నా కానీ మనకేందంటే ఏమన్నా హెల్ప్, హెల్పింగ్ నేచర్ బాగుండేది అతను.
హ్మ్. హ్మ్.
Vennello hai hai అంటే అన్నయ్య, అన్నయ్య ఎటు వెళ్ళినా కారులో ఆ పాట ఉండేది.
ఆ! ఆ!
అన్నయ్య ఇప్పుడు వచ్చినా ఇక్కడికి ఖచ్చితంగా vennello hai hai పాట ఉండాల్సిందే.
ఆ!
అంత అంటే ఒకటి రెండు అని చెప్పలేము.
ఆ!
నిజానికి ఆ chakri అన్నయ్య పోయినప్పుడు కూడా జగమంత కుటుంబం నాది అనే సాంగ్ ఆయన వ్యక్తిత్వమే అది.
అసలా అది అడిగి అడగలేక ఒక మాటే అడగనా, అడిగి అడగలేక ఒక మాటే అడగనా, తెలిపి తెలపలేక ఒక మాటే తెలపనా, ఆశగా అడగనా నీ అడుగునై అడగనా, మౌనమై తెలుపనా నీ దానినై తెలపనా, ఎన్ని జన్మలైన జంట వీడరాదని. సో ఫ్రెండ్స్, ఈ పాట పాడటం కష్టం అయిపోయింది. నేను ప్రొఫెషనల్ సింగర్ కాదుగా, కానీ ఒక వ్యక్తి కోసం ఈ పాట పాడాలనిపించింది. ఈ పాట స్వరకర్త ఎవరో మీకు గుర్తొచ్చే ఉంటుంది. సో ఎన్నో చిత్రాలు, ఎన్నో మైల్ స్టోన్స్, అలాంటి వ్యక్తి ఈ మహబూబాబాద్ జిల్లా కంబాలపల్లి గ్రామంలో పుట్టడం జరిగింది. ఆయన ఎవరో కాదు, music director chakri గారు అన్నమాట. సో chakri గారి పాటలు ఏంటంటే మనం ఎంతో పులకించిపోతాం. ఒకటి కాదు, ఆయన పాటలు ఎన్నెన్నో, అసలు మామూలు కాదు, యూత్ భలే అట్రాక్ట్ అవుతారన్నమాట ఆ పాటలకి. చాలా సినిమాలు, దేశముదురు కానీ, అసలు మొదట్లో ఆయనకి బాచి అనే చిత్రం ద్వారా పూరి జగన్నాథ్ గారు అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చిన అవకాశాన్ని కంటిన్యూగా బాచి గారి కానీ, బాచి అని, ఇట్లు శ్రావణ సుబ్రహ్మణ్యం కానీ, ఇడియట్ కానీ, amma nanna o tamil ammayi కానీ, ఈ విధంగా దూసుకుపోతూ దూసుకుపోతూ ఎన్నో చిత్రాలు, బాలయ్యతో, బాలకృష్ణ గారితో సింహ అనే చిత్రం తీశాడు. అది విజయవంతమయ్యి ఆ సినిమా పాటలు మారుమోగిపోయినాయి. ఆ విధంగా ఆయనకు నంది అవార్డు కూడా రావడం జరిగింది. అంతటి గొప్ప సంగీత దర్శకుడు chakri గారు అన్నమాట. సో వాళ్ళ ఊర్లో ఉన్నాం మనం ఇప్పుడు, కంబాలపల్లె, కంబాలపాడు. సో మరిన్ని విషయాలు ఆయన చిన్నతనంలో నివసించిన ఇంటికి వెళ్ళేసి, తర్వాత ఆయన చదువుకున్న స్కూల్కి వెళ్ళేసి మరిన్ని విషయాలు అక్కడ చర్చిద్దాం. వెళ్దాం పదండి. మొత్తానికి మనం ఈ మహబూబాబాద్ డిస్టిక్ ఆ కంబాలపల్లె గ్రామం రావడం జరిగిందనమాట.
చూడండి, ఇక్కడ chakri గారి ఆ విగ్రహం కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. చూడండి, అదే బహుశా అయింది అనుకున్నాను. బట్ ఏంటంటే మనం లోకల్గా లోపల కూడా వెళ్ళేసి మనం కొంతమందిని అడిగితే మనకి పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. నాకు తెలిసి chakri గారే. చూడండి, ఆయన సేమ్ ఆయన ఫేస్ కట్ లాగే ఉంది. ఇది music director chakri గారు ఉన్నారు కదా, వాళ్ళది ఊరే కదా?
ఆ ప్లేస్ వాళ్ళదే.
ఏ ప్లేసు?
ప్రహరీ కట్టింది. ఇప్పుడు మీరు ఫోటో తీసుకున్నారు కదా, అది ఆయనదే.
ఈ ప్రహరీ కట్టిన ప్లేస్ వాళ్ళదే.
టెంపుల్ కట్టిద్దామని తీసుకున్నాడు. ఇంకా అది ఆయన ఎక్స్పైర్ అయిపోయినాక ఇంకా అట్లా పెండింగ్లో అయిపోయేది.
వాళ్ళ సిస్టర్కి ఇచ్చి
అంటే వాళ్ళ ఇల్లు అంటూ ఇక్కడ ఇల్లు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు పాత ఇల్లు అంటే వేరే వాళ్ళు కొనుక్కున్న ఇదిగో ఇది chakri గారు చిన్నప్పుడు ఉంది అన్న ఇల్లు, ఆ ఇల్లే ఉందా?
అవునవును.
ఉన్నది వేరే బస్ స్టాండ్ దగ్గర ఉంది అది.
బస్ స్టాండ్ అంటే ఎట్లా పోవాలా ఇట్లా?
బస్ స్టాండ్ బస్ స్టాండ్ నుంచి మీరు
స్ట్రైట్గా పోతే మహాత్మా స్కూల్ ఉంటుంది. మహాత్మా స్కూల్ ఆపోజిట్ పెంకుటిల్లు ఉంటుంది ఒకటి.
మహాత్మా స్కూల్ ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ ఉంటుంది.
అది చిన్నతనంలో ఉన్న ఇల్లు ఇదనమాట. ఫైనల్గా మనం కంబాలపల్లిలో ఇక్కడ మనం chakri గారు చిన్నతనంలో నివసించినటువంటి ఇల్లు అనమాట ఇది. సో ఆయన వాళ్ళ ఫాదరు చెప్పాను కదా, వాళ్ళ ఫాదర్ టీచర్గా ఉన్నప్పుడు ఆయన ఇక్కడ చిన్నతనంలో ఉండి ఆ తర్వాత పెద్ద చదువుల కోసం వరంగల్ వెళ్ళిపోయి అక్కడ చదువుకునే క్రమంలో ఆయనకున్న అంటే అభిలాష ఏదైతే గాయకుడిగా ఉన్నారో అది వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా అక్కడ ఒక టీమ్గా ఏర్పడి వరంగల్లో వాళ్ళ ఒక ట్రూప్ లాగా ఏర్పడి ఆడ ఒక బృందం, ఒక ఆర్కెస్ట్రా ఏర్పడింది అనమాట. ఆ తర్వాత ఆయన పాటలు పాడుతూ ఒక మ్యూజిక్ డైరెక్టర్గా ఆ నుంచి కొంత ఎదుగుదల అనేది వరంగల్లో జరిగిందనమాట. ఆయన ఊరు ఇది కాబట్టి ఊరిని చూపించాము, గ్రామస్తులతో మాట్లాడుతున్నాం మనం, ఆ విధంగా ఇల్లుని కూడా మనం చూపిస్తున్నాము. సో ఇప్పుడు కంబాలపల్లి కదా సార్ ఊరు, కంబాలపల్లిలో వాళ్ళ ఇంటి పక్కనే ఉన్నటువంటి వాళ్ళ కొంత మిత్రుడు మనతో పాటు ఉన్నారు. సార్ని అడిగి చిన్నప్పుడు ఎలా ఉండేవారు, ఆయన ఎదుగుదల ఎలా ఉంది అనేది ఒక రెండు మాటలు మనం తెలుసుకుందాం. సార్ మీ పేరు సార్?
వేమన, నేరెళ్ళ వేమన.
సార్ ఆయన చిన్నతనంలో ఎలా ఉండేవారు సార్?
చిన్నతనంలో అన్నయ్య అంటే మాకు నాకన్నా ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పెద్దవాడు chakri అన్నయ్య. మేము అందరం చిన్నప్పుడు చక్రధర్ అన్న చక్రధర్ అన్న అని పిలుచుకునేది. ఆయన పేరు చక్రధర్. మేము చిన్నప్పుడు మేము నాలుగు మూడు తరగతి చదివేటప్పుడు అప్పటికే ఆయన సెవెంత్ ఎయిత్ అట్లా టెన్త్ ఆ రేంజ్లో ఉండేవాడు. మమ్మల్ని చిన్నప్పుడు స్కూల్ అయిపోగానే సాయంత్రం ఇక్కడ రామాలయం ఉండేది. ఆ రామాలయం దగ్గర ఆర్ఎస్ఎస్ కార్యకలాపాలు శాఖ నడిచేది. నిత్య శాఖకు ఆయన మమ్మల్ని అందరినీ వెంట పెట్టుకొని తీసుకెళ్ళేది. అన్నతోనే మేము శాఖకు ప్రతిరోజు శాఖకి వెళ్ళేది. అట్లా మాకు అన్నకు మాకు చాలా చిన్నప్పటి నుంచి బాగా అనుబంధం. అందులోటి మాది పక్కిల్లే. అట్లా అన్నయ్య అందరితో జోవియల్గా చాలా సరదాగా చాలా మంచిగా కలిసి ఉండేవాడు చిన్నప్పటి నుంచి.
అంటే ఆయనకి సంగీతం పట్ల ఆసక్తి అనేది చిన్నతనం నుంచే ఉందండి.
చిన్నతనం నుంచి అంటే సంఘంలో ఉన్నటువంటి గీతాలు, పాటలు, దేశభక్తి గీతాలు చాలా బాగా పాడేదన్న.
కాబట్టి నాకు తెలిసి ఆయనకు దాని ద్వారానే ఆయనకు ఈ మ్యూజిక్ మీద, సంగీతం మీద, పాటల మీద ఇంట్రెస్ట్ కలిగిందని నేను అనుకుంటున్నా. నెక్స్ట్ ఏంటంటే అన్న ఇక్కడ టెన్త్ తర్వాత ఇంటర్కు మహబాద్కి వెళ్ళారు.
హ్మ్.
అంటే మహబాద్ షిఫ్ట్ అయ్యారు ఆల్రెడీ వాళ్ళు.
హ్మ్.
ఈ ఇల్లు ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి. కానీ వాళ్ళ నాన్నగారు ఇక్కడ టీచరు, గవర్నమెంట్ టీచరు.
హ్మ్. హుహుహు.
ఇక తర్వాత ఇప్పుడు స్కూల్ దగ్గర ఉన్న విగ్రహం వాళ్ళ నాన్నగారిదే, వెంకటనారాయణ గారు అని.
ఏది ఆ జెడ్పీఎస్ స్కూలు. ఆ! ఆహాహా! హ్మ్.
ఆయన ఇక్కడ చాలా ఏళ్ళు పనిచేశారు టీచర్గా.
ఆయన గూడా చిన్నతనంలో పాటలు నేర్పించేవాళ్ళని మీకు తెలీదు.
బుర్రకథ, ఏకపాత్రాభినయాలు, ఈ పౌరాణిక ఇవన్నీ కూడా ఆయన ద్వారానే ఈయనకు అభినయాన్ని నేను అనుకుంటున్నా.
ఆ! ఆహాహా! ఈయనకబ్బి ఆ!
అట్లా బుర్రకథలు, నాటకాలు చాలా వేసేది వెంకటనారాయణ సార్ గారు, అంటే chakri chakri అన్నయ్య వాళ్ళ నాన్నగారు.
ఆ! ఆ!
అట్లా ఆయనకు కూడా సరే జన్మతః అబ్బింది.
ఆ!
తర్వాత ఈ దేశభక్తి గీతాలు ఇవి వీటి వల్ల కూడా ఆయన కొంచెం సంగీతం మీద ఇంట్రెస్ట్ కలిగింది. ఆ తర్వాత మహబాద్ వెళ్ళిన తర్వాత డిగ్రీ అయిపోయిన తర్వాత అన్న ఆర్కెస్ట్రా ప్రోగ్రాంలు చేసేది.
హ్మ్.
ఆర్కెస్ట్రా ఇప్పుడు మా దగ్గర కూడా రామాలయం కళ్యాణం అంటే సీతారామ కళ్యాణం, వినాయక చవితికి ఇట్లా ప్రోగ్రామ్స్ పెట్టేది.
హ్మ్.
పెట్టి మహబాద్ నుంచి ఫ్రెండ్స్ ఆనంద్ అన్న, రమేష్ అన్న వాళ్ళందరూ ఉండేది, అతని మిత్ర బృందం.
హ్మ్.
వాళ్ళందరితో ఒక ఆర్కెస్ట్రా బృందాన్ని తయారు చేసిండు అన్న.
హ్మ్.
అంటే ప్రతి ఒక్కటి ప్లే చేసేది, మళ్ళీ దాంట్లో విత్ సింగర్ కూడా.
హ్మ్.
అట్లా అప్పుడే సొంతంగా పాటలు రాసుకొని ప్రైవేట్ సాంగ్స్ అట్లా పాడేది.
హ్మ్.
అట్లా ఆర్కెస్ట్రా బృందం ద్వారా ఆయన మ్యూజిక్ ప్రస్థానం అనేది స్టార్ట్ అయింది.
హ్మ్.
ఆ తర్వాత చిన్న చిన్నగా కొద్ది రోజులు హైదరాబాద్ వెళ్ళి కొద్ది రోజులు ప్రైవేట్ కంపెనీలో దాంట్లో దీంట్లో ఏదో చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఈ సంగీతంలో అంటే అవకాశాల కోసం బాగా ప్రయత్నం చేశాను.
ఇప్పుడు వరంగల్‌లో గూడా చదివారంట సార్?
వరంగల్లో నాకు తెలిసి డిగ్రీ వరంగల్లో చేశాడు, ఇంటరు మహబాలో చేశాడు, మానుకోటలో.
ఆహాహా! ఇంటరు మహబూబాబాద్‌లో చదివారు. వరంగల్‌లో అక్కడ ఆర్కెస్ట్రా అనేది ఇంకా ఎక్కువ హ్మ్.
ఇంకా ఎక్కువ అయిపోయింది.
హ్మ్.
ఇక తోటి కొంచెం కళాకారులను వాళ్ళ వీళ్ళని గ్యాదరింగ్ చేసుకొని ఆ దోస్తాన్లు వల్ల ఆయన కూడా కొంచెం రేంజ్కి వచ్చేసిండు.
హ్మ్.
సంగీత ప్రస్థానం మాత్రం ఖచ్చితంగా సంఘం ద్వారా వాళ్ళ నాన్న ద్వారా సంక్రమించింది.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ ఆర్కెస్ట్రా పెట్టిన తర్వాత ఆయనకి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ కలిగి ఒక అంటే ఇండస్ట్రీకి పోవాలనే ఆలోచన కలిగింది కూడా ఆర్కెస్ట్రా ద్వారానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి మంచి ప్రోగ్రాంలు ఇచ్చేది ఆర్కెస్ట్రా ద్వారా.
హ్మ్.
అట్లా
సినిమాలు గూడా ఆ పాటలు చాలా చక్కగా ఉంటాయి.
చాలా మెలోడీ. నిజానికి ఏంటంటే సరే మావోడు మా కంబాలపల్లి బిడ్డ అని చెప్పుకోవడం కాదు, కానీ ఆయనకు అతి తొందరలోనే ఎంత పేరు వచ్చిందో మనకు అందరికీ తెలుసు సినిమాల్లో.
ఆ! హ్మ్.
ఒక రకంగా ఇళయరాజా గారి తర్వాత మెలోడీస్ అని అంటే chakri అన్నే అనే అంత
ఆ! ఈ మెలోడీసు తర్వాత ఈ కుర్రకారుని ఆకర్షించే పాటలు గూడా.
ఎస్ అన్ని అన్ని రకాల సాంగ్స్ చేసిండు అన్న.
ఆ! ఆ!
నిజంగా లేకపోవడం మాకు అందరికీ చాలా బాధ. ఎప్పుడు వరంగల్ ప్రోగ్రాం పెట్టినా, మ్యూజికల్ నైట్ పెట్టినా, మానుకోటలో పెట్టినా, ఖమ్మంలో పెట్టినా మేము వాళ్ళ అంటే మిత్ర బృందం ఉంది, వాళ్ళ క్లాస్మేట్స్ బ్యాచ్ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో మా మామయ్య కూడా ఉండేవాడు, జీకే ఉన్నాడు.
ఆహా!
ఆయన ద్వారా ఆయన ద్వారా మమ్మల్ని తీసుకెళ్ళేది. అన్నకి ఎక్కడికి పోయినా ఇప్పుడు మానుకోటలో ఏ చిన్న కార్యక్రమం అయినా కూడా వచ్చేది అప్పుడప్పుడు.
ఆ! ఆ!
అట్లా మేము పక్కనే ఉండేది, ఎప్పుడు పోయినా కూడా ఆయనతో అనుబంధం చాలా చాలా ఉంది మాకు.
హ్మ్. అంటే ఈ మామూలుగా ఆయన మంచి పొజిషన్‌లో ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఇక్కడ ఊరు రావటం, ఇంటికి రావటం జరిగేదండి?
వచ్చిండు వచ్చిండు కంబాలపల్లికి ఇక్కడ టెంపుల్ కూడా కట్టిస్తాను, ప్లేస్ కూడా తీసుకున్నాడు అప్పట్లోనే.
ఆ! హ్మ్. ఏది ఆ విగ్రహం పెట్టింది?
ఆ విగ్రహం పెట్టింది, ఆ ప్లేస్ తీసుకున్నాడు.
హ్మ్.
ఆ తర్వాత అన్న పోయిన తర్వాత దాన్ని పోయిన తర్వాత దాన్ని ఇక వాళ్ళ కుటుంబ సభ్యులు సరే వాళ్ళ దగ్గరే ఉంది ఇప్పుడు అది ప్లేస్.
అనారోగ్య కారణాల వల్ల. హ్మ్. హ్మ్.
సార్ కూడా అప్పుడప్పుడు వచ్చేది టెంపుల్కి. ఇక్కడ రాజరాజేశ్వర స్వామి అని చెప్పేసి కాకతీయులు కట్టించిన గుడి ప్రతి శివరాత్రికి బాగా జరుగుతుంది.
హ్మ్.
అప్పుడు కూడా సార్ కూడా వచ్చి డొనేషన్స్ ఇచ్చేది.
హ్మ్.
అన్నయ్య కూడా ఇక్కడ స్కూల్లో కార్యక్రమాలకు దానికి దీనికి ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ వచ్చిండు కంబాలపల్లి కూడా.
హ్మ్. హుహుహు.
కొన్ని సేవా కార్యక్రమాలు కూడా, రక్తదాన కార్యక్రమాలు మానుకోటలో శిబిరం పెడితే మేము అందరం వెళ్ళే వాళ్ళం.
హ్మ్. మంచి వ్యక్తి బేసికల్‌గా.
చాలా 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 మంచి అంటే మారిపోయారు ఆయన.
ఆ! హ్మ్. హ్మ్. సార్ ఇప్పుడు మీకు ఆయన ఎన్నో సినిమాలు చేశారు.
అట్లాంటి
ఎనభై ఐదు, తొంభై చి- చిత్రాలకి.
వంద చిల్లర చేసిండు
అవును చిల్ల. మీకు బాగా ఈ సినిమా పాటలు భలే ఉన్నాయి అని ఒక సినిమా పేరు అంటే ఒకటి కాదు చాలా ఉంటాయి.
అసలు.
బట్ ఒకటి రెండు చెప్పాలంటే ఏం చెప్తారు?
మాకు chakram సినిమా, ఆ తర్వాత vennello hai hai అంటే అన్నయ్య అన్నయ్య ఎటు వెళ్ళినా కారులో ఆ పాట ఉండేది.
హ్మ్. ఆ! ఆ! <chuckles>
అన్నయ్య ఇప్పుడు వచ్చినా ఇక్కడికి ఖచ్చితంగా vennello hai hai పాట ఉండాల్సిందే.
ఆ! <chuckles>
అంత అంటే ఒకటి రెండు అని చెప్పలేము.
ఆ!
నిజానికి ఆ chakri అన్నయ్య పోయినప్పుడు కూడా జగమంత కుటుంబం నాది అనే సాంగ్ ఆయన వ్యక్తిత్వమే అది,
అసల అది వ్యక్తిత్వమే అది. సరిపోతుందనిపిస్తుంది ఆ పాటకి.
కరెక్ట్ సిచ్యువేషన్.
ఆ!
జగమంత కుటుంబం నాది, ప్రతి ఒక్కరిని ఆయనకు అసలు కోపం అనేది ఆయనకు తెలియదేమో అనిపిస్తుంది.
నిజం. నిజం. ఎప్పుడు కూడా ఆ సందర్భం ఇది ఆ!
అసలు ఆయనకు కోపం అనేది ఆయనకు అసలు కోపం రాదా, మనిషికి కోపం వస్తుంది కదా, అట్లా అనుకునే మేము కూడా ప్రతి ఒక్కరిని మందలిచ్చేది.
అవును. వస్తది. ఆ!
చిన్నప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినా సరే మా నాన్నగారి దగ్గర, అంటే ప్రైవేట్ టీచర్ మా నాన్నగారు కూడా, వారి దగ్గర కూడా కొద్ది రోజులు chakri అన్న చదువుకుని ఆయనకు మా నాన్నగారికి మా నాన్నగారికి గుర్తులేని విషయాలు కూడా ఆయన సార్ భిక్షపతి సార్ రండి అని చెప్పేసి ఆయన ఊరేగింపులో జీవెక్కించుకొని, సార్ మిమ్మల్ని చిన్నప్పుడు నన్ను ఇట్లా అన్నారు ఇట్లా అన్నారు అని చెప్పేసి గుర్తు చేసుకునేది.
హ్మ్. ఆహా! ఆ! హ్మ్. ఆ! <chuckles> అబ్బా! హ్మ్. అది మంచితనానికి ఆ!
ఆయనకు మెమరీ పవర్ ఎక్కువ, మంచి అందరిని ప్రతి ఒక్కరిని చిన్నప్పుడు ఈతకెళ్తే బావిలో మునిగిపోతుంటే ఎప్పుడో కాపాడిండంట ఒక ఆయన, ఇక్కడే శ్రీను అని ఒక ఆయన ఉంటాడు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆయనను కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయనకు సన్మానం చేస్తున్నప్పుడు స్టేజ్ మీదకి పిలిపించి నన్ను చిన్నప్పుడు నీళ్ళల్లో కాపాడినవు నువ్వు అని చెప్పి స్టేజ్ మీదకి తీసుకొచ్చి దండేసి శాలువా కప్పిండు.
హ్మ్. పునర్జన్మ లాంటిదే. ఆ! అబ్బా! ఆ!
అంత అసలు ప్రతి చిన్న విషయం కూడా చిన్నప్పటికి గుర్తుపెట్టుకునేది.
ఆ!
అట్లా మనల్ని చాలా మంచి వ్యక్తి.
హ్మ్.
నిజానికి ఆయన పోవటం తెలుగు సినీ అంటే మ్యూజిక్ ఇండస్ట్రీకే కాదు, మా కంబాలపల్లికి కూడా చాలా లోటు అన్నయ్య లేకపోవడం.
నిజం. ఒక మంచి సంగీత దర్శకుడు. హ్మ్. ఆ! అందులోనూ మన ప్రాంతం తెలంగాణ ప్రాంతం నుంచి ఆ!
తెలంగాణ ప్రాంతం నుంచి ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్ మంచి ఎదిగే క్రమంలో ఆయన జ పోవడం చాలా మాకైతే చాలా బాధ.
మంచి వజ్రంలాగా ఆ! హ్మ్. సో మనం ఇప్పుడు chakri గారు చదువుకున్న స్కూల్ మనం ఇప్పుడు చూపించబోతున్నాం. ఎందుకు చూపించాలా ఈ స్కూలు, అంతటి ప్రాముఖ్యం ఏంది అంటే, మొదట ఆయన గాయకుడిగా వాళ్ళ నాన్న దగ్గర ఎవరైతే తొలుగురు అనమాట వాళ్ళ నాన్నగారు, ఆయన స్కూల్లో పాఠాలతో పాటు పాటలు కూడా నేర్పించు నేర్పిస్తూ ఉండేవాళ్ళు అనమాట పిల్లలకి. ఆ విధంగా నేర్చుకున్న వాళ్ళు chakri గారు కూడా ఉన్నారు. ఆ విధంగా ఈ స్కూల్లో ఆయనకు అనుబంధం ఉంది. గాయకుడిగా మారి తర్వాత మ్యూజిక్ డైరెక్టర్గా మారి ఎన్నో హిట్ సినిమాలు, ఒకటి కాదు రెండు కాదు, ఎన్నో హిట్, దాదాపుగా ఎనభై ఐదు తొంభై సినిమాల దాకా ఎన్నో హిట్ సినిమాలు తలుచుకుంటే అసలు మామూలు కాదు, అసలు గుండెకి హత్తుకునేటువంటి పాటలు. ఒక దేశముదురు కావచ్చు, ఇట్లు శ్రావణ సుబ్రహ్మణ్యం కావచ్చు, ఇడియట్ కావచ్చు, amma nanna o tamil ammayi కావచ్చు, ఎన్నో సినిమాలు, చక్రం కావచ్చు, ప్రభాస్ నటించిన చక్రంలో జగమంత కుటుంబం నాది ఏకాకి జీవితం నాది అనే పాట మనకు బాగా తెలుసు కదా. ఆ సినిమా ఎలా ఎంత హిట్ అయిందో, ఆ పాటలు ఎలా హిట్ అయిందో. సో అలాంటి సంగీత దర్శకుడు చదువుకున్న స్కూల్ అనమాట ఇది, జెడ్పిహెచ్ఎస్ కంబాలపల్లి. చూడండి, ఇక్కడ ఒక ఆసక్తికర విషయం మనం గమనించవచ్చు. ఈ స్కూల్ పక్కనే, స్కూల్ ముందే జిల్లా వెంకటనారాయణ గారు అని ఇక్కడ రిటైర్డ్ టీచర్ అని చెప్పేసి ఆయన బొమ్మ పెట్టడం జరిగిందన్నమాట. ఈయనమాట chakri గారి ఫాదరు. సో chakri గారి ఫాదరు ఎందుకంటే ఇక్కడ ఒక విశిష్టమైన వ్యక్తి కాబట్టి ఆయన బొమ్మను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా అంటే వాళ్ళ నాన్నగారు నేర్ చాలామంది గాయకులుగా మారారు. వాళ్ళంతా కలిసి ఇదిగో పూర్వ విద్యార్థులు, కుటుంబ సభ్యులు అని చెప్పేసి ఆ బొమ్మ పెట్టడం జరిగిందనమాట. ఉంటే బాగుండదు స్కూల్లో ఎవరన్నా ఉన్నారేమో చూద్దాం. స్కూల్లో ఎవరన్నా ఉంటే మరింత ఇన్ఫర్మేషన్ మనకి తీసుకోవడానికి అవకాశం ఉంది. బట్ ఏంటంటే ఈరోజు సండే కాబట్టి ఎవరు ఉండకపోవచ్చేమో. ఒకవేళ ఉంటే మాత్రం వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం. వాచ్మెన్ కానీ ఉంటారు కదమ్మా, బళ్ళు పెట్టాను కదా.
పైన ఏదో క్లాసులు జరుగుతున్నట్టున్నాయి. అంటే నాకు తెలిసి టెన్త్ క్లాసు వాళ్ళకి ఏమన్నా ప్రిపరేషన్లో ఉన్నారేమో అని. బట్ మొత్తానికైతే స్కూల్ అయితే ఇది ఒక మంచి పేరు మోసినటువంటి స్కూల్ అనమాట. ఇది ఈ స్కూల్లోనే ఆయన chakri గారు చదువుకున్నారన్నమాట ఇది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కంబాలపల్లిలో ఉన్నటువంటి బాల్యమిత్రులు సార్, సార్ మీ పేరు సార్?
వెంకన్న అని జీకే అంటారు.
జీకే అంటారు. జీకే గారు ఉన్నారు. అంటే ఫ్రెండ్స్ చాలామంది ఉంటారు, సహచరులు చాలామంది ఉంటారు, బట్ అత్యంత సహచరులు అనే వాళ్ళు కొంతమంది ఉంటారు. నిజంగా చెప్పాలంటే ఇందాక సార్ చెప్పినట్టు జిగిడి దోస్తులు, ఆ టైపు జిగిడి దోస్తులు అనమాట సారు chakri గారితో. ఆయన అయితే సార్ గురించి ఇంకా బాగా చెప్పగలరు అనమాట. సార్ ఎలా ఉండేవారు సార్ చిన్నప్పుడు? ఆయన మామూలుగా ఆయన చిన్నతనం నుంచి పాటలు పాడుతుండేవాళ్ళ?
చిన్నతనం నుంచి పాటలు కాదు కానీ దేశభక్తి అంటే బాగా ప్రేమ. వాళ్ళ నాన్న వెంకటనారాయణ సార్ అని మా గురువు. ఇతను కూడా మేము క్లాస్మేట్లం, బాల్యమిత్రులం, అంటే చెడ్డి గ్యాంగ్. అంటే చిన్న
గురువు అంటే ఏ విషయంలో సార్?
మాకు టీచర్, మాకు టీచర్ ఉండేది.
టీచర్.
మళ్ళీ ఆయన దేశభక్తి లెక్క ఆర్ఎస్ సంబంధించింది ఎక్కువ పాటలు ఎప్పుడు శాఖ అనేది ఒకటి ఉండేది, దానికి పోయేది అన్నట్టు.
ఆ పాటలు కూడా నేర్పిస్తూ ఉండేవాళ్ళు.
అట్లా బాగుండేది. మళ్ళీ క్లాస్మేట్లం కాబట్టి ఉండేది చాలా సన్నిహితంగా మంచి మన క్లాస్మేట్లం, బాల్యమిత్రులం, క్లాస్మేట్లం.
మీ ఇద్దరు క్లాస్మేట్స్ సార్? ఆహా, ఓకే ఓకే.
అది
సో ఆ తర్వాత సంగీత దర్శకుడిగా, గాయకుడిగా ఎలా మారారు సార్?
సంగీత దర్శకుడుగా మారడానికి కారణం ఏంటంటే ఆయన ప్రైవేటు ఆల్బమ్ లెక్క చేసేది. మన ఇప్పుడు వినాయక చవితి కానీ చిన్న జరిగినప్పుడు కాంగోతోని పాటలు పాడేది, స్కూల్లో కూడా పాడుతూనే ఉండేది. అదే కంటిన్యూగా చేసిండు. తర్వాత ఆయన ఇప్పుడు ఇంటర్ అయిన అయిపోయిన తర్వాత మైబాద్ షిఫ్ట్ అయిపోయిండు. షిఫ్ట్ అయినప్పుడు వాళ్ళ డాడీ అంటే ఒక బట్టల షాపు మెయిన్ పెట్టాలనేది ప్లాన్లు ఉండే ఆయన. వాళ్ళ డాడీ వద్దు ఇదంతా కుదరదు అని అమౌంట్ ఆయన గీయలేదు అన్నట్టు. ఆ ఉద్దేశంగా దాంతోనే అప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోయిండు. హైదరాబాద్ వెళ్ళిపోయి ఆయన సొంతంగా ప్రైవేట్ ఆల్బమ్ చేసుకుంటూ సినీలో ఎంటర్ అయ్యిండు. అది
సో ఆయన చిత్రాలు తలుచుకుంటే చాలా మంచి మంచి చిత్రాలు అసలు వంద సినిమాల పైన తక్కువ కాలంలో ఒక మంచి స్థాయిలో సపోర్ట్, బ్యాక్గ్రౌండ్ లేకుండా
మినిమం ఒక వంద సినిమాల పైన కొట్టిండు. తక్కువ కాలంలో ఎవరి సపోర్టు లేకుండా, బ్యాక్గ్రౌండ్ లేకుండా వెళ్ళిపోయి అంత స్టాండర్డ్ నిలబడు అంటే గ్రేట్.
ప్రతి ఒక్కరు పాడుకునే విధంగా యూత్ అయితే అసలు అట్రాక్ట్ అయ్యేవాళ్ళు మన chakri మ్యూజిక్ అంటే అసలు.
అవును అవును, ఆ విధంగా ఉండేది. ఇంకోటి ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా మనం అలాంటి వాళ్ళు పోతే సాయం చేసేది అన్నట్టు. అంటే పేదరికంలో ఉన్నా కానీ మనకేందంటే ఏమన్నా హెల్ప్, హెల్పింగ్ నేచర్ బాగుండేది అతను.
సో మీరు మీరు చాలాసార్లు చూసే ఉంటారు పోయింది ఆయనతో పాటు పాటలు పాడటం కానీ
ఆ! ఆ! ఉండేది. నేను ఉండేది. అంటే అది దేశముదురప్పుడు కానీ, కృష్ణ సినిమా అప్పుడు, ఒక నాలుగైదు సినిమాలప్పుడు అది రికార్డింగ్ థియేటర్లో ఉన్నాం మేము.
రికార్డింగ్ థియేటర్లో
ఆ పాటలు విన్న తర్వాత నేను కూడా చెప్పిన, ఇది సూపర్ హిట్ అయిద్దని.
పాట
నిన్నే నిన్నే సాంగ్ అనే ఒకటి ఇది అది దేశముదురులో ఉన్నది.
దేశముదురులో
అది నైట్ అంటే తొమ్మిది గంటలకు స్టార్ట్ చేసిండు, తెల్లారి గట్ల మూడు గంటల వరకు ఆ పాట మొత్తం కంపోజ్ అయిపోయింది.
బా
ఆ పాటని మేము విన్నాం అన్నట్టు. విన్న తర్వాత ఎమ్మటే
మీరు ఆ సాంగ్ రికార్డింగ్ జరిగేటప్పుడు మీరే ఉన్నారు అక్కడ,
ఉన్నాము, మొత్తం ఉన్నాము, ఆ పాట విన్నాం.
పాడింది కూడా సారే.
సార్ పాడింది.
చాలా బాగుంటుంది.
అది తర్వాత అది ఆ టైంలో విన్న తర్వాత ఎట్లా ఉందంటే సూపర్ ఉందని నేను చెప్పిన. అది కూడా బాగా సూ ఆ సినిమాకి అదే హైలైట్ అయింది దేశముదురు
అవును, దేశముదురులో మామూలుగా ఉండదు, ప్రతి ఒక్కరు పాడుకున్న పాట నిన్నే నిన్నే అనే ఆ పాట ఒకటి, సత్య ఒకటి ఆ పాట.
అనే సాంగ్.
సార్ ఇంకా మీకు ఏం చిత్రాలు బాగా ఇష్టం సార్? ఇంకా ఆయన సినిమాలన్నీ మీ ఫ్రెండ్ కాబట్టి
ఇక అన్నీ అంటే నాకు అన్నీ ఇష్టం. ఏంటంటే మన ఫ్రెండు అది ఒకటి ఆ విధంగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అతను సినిమాలకు పోయిన తర్వాత సర్కిల్ పెరిగింది. సర్కిల్లో కొందరు అతన్ని కొద్దిగా మోసం చేసి దానివల్ల కొద్దిగా ఆయన మంచితనాన్ని మంచిగా తీసుకొని దానివల్ల కొద్దిగా బ్యాడ్ చేసిండు.
మోసం చేశారు. ఆయన మంచితనాన్ని
దాంతో
చివరిదాకా మాత్రం మీరు మంచి ప్రాణ స్నేహితులు.
చివరి వరకు చనిపోయే వరకు కూడా అతను ఇంకొక వన్ వీక్ చనిపోతాడని కూడా పోయి వచ్చినాం మేము.
మంచి మంచి సినిమాను
అది కోల్పోయిన ఆ రోజు కనుకుంటే ఇప్పటి వరకు ఉండి అది అతను ఇంకా ఎన్నో ఉండు.
ఎన్నో చిత్రాలు చేసేవాళ్ళు ఇంకా. అసలు మంచి మ్యూజిక్ ఎంత సార్, జస్ట్ ఒక స్పాన్ ఆఫ్ ఫిఫ్టీన్ ఇయర్స్ కూడా ఫస్ట్
నైంటీ ఫోర్లో పోయాడు.
అంతేలే అంటే
Ninety four ninety four నుంచి ఇక మా బాగా మాది ప్రతి ఏంటంటే మా క్లాస్మేట్ల వరకు ఫిబ్రవరి పదిన ఫ్రెండ్షిప్ డే అని పెట్టుకున్నాం అన్నట్టు.
అదే టూ థౌజండ్ నుంచి బాగా మంచి పూరి జగన్నాథ్ వాళ్ళతో
ప్రతి ఫిబ్రవరి పదో తారీఖు మా క్లాస్మేట్ల వరకు ఇక్కడి నుంచి అందరు పోతే అందరినీ రిసీవ్ చేసుకుని మొత్తం ఆయన ఖర్చులతోని ఒక డే మొత్తం చూసుకునేది. ఎటుపోకూడదు, అందరితో కలిసిమెలిసి ఉండేది ఆ డే మొత్తం.
ఫ్రెండ్షిప్కి బాగా వాల్యూ ఇచ్చేవాళ్ళు ఆయన.
ఫ్రెండ్షిప్ వాల్యూ ఇచ్చేది. మా ఫ్రెండ్స్లలో కూడా కొందరు పిల్లలకు సాయం చేసిండు, కొందరికి ల్యాప్టాప్లు ఇచ్చిండు, కొందరికి అన్నీ ఏ అంటే అవి సమకూర్చేది.
సార్ మీ దగ్గర అసలు ఎంతమందిని గాయకుల్ని పరిచయం వెన్నుతెరకు పరిచయం చేసిన వ్యక్తి అంటే?
పరిచయం చేసిన వ్యక్తి అంటే అతనే. ఇప్పుడు ఉన్న చిన్న ఇప్పుడు గాయని గాయకులలో చాలామంది chakri చేసిన వాళ్ళే ఉన్నారు, ఇప్పుడు హైలైట్ అయిన వాళ్ళు.
అవును. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. నిజంగా ఒక సినిమా ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక మంచి ఉన్నతమైన గాయకుడిగా, సంగీత దర్శకుడిగా మారటం అంటే మామూలు విషయం కాదు. చిన్నప్పుడు వాళ్ళ నాన్న నేర్పించినటువంటి, తొలి గురువుగా నేర్పించినటువంటి ఆ ఓనమాలు సంగీతంలో అవే దేశభక్తి పాటలయ్యి అక్కడి నుంచి ఒక సంగీతం ఒక సినిమాలకి పాడాలని చెప్పేసి ఆ విధంగా ఎదిగిపోయి ఎన్నో సినిమాలు, మంచి మంచి సినిమాలు చేసి కుర్రకారంతా కూడా కలవరిచ్చి పాడుకునే ఆ పాటలుగా మలిచి ఒక ఉన్నతమైన స్థానాన్ని సంపాదించి ఒక విషాదగా చనిపోవటం అనేది chakri అభిమా అభిమానులకే కాదు, తెలుగు ప్రేక్షకులకి చాలా బాధాకరం. నిజంగా వాళ్ళు ఊరు రావటం జరిగింది, గ్రామస్తులతో మాట్లాడడం జరిగింది, వాళ్ళ ప్రాణ స్నేహితులతో కూడా మాట్లాడడం జరిగింది, ఎంతో ఆప్యాయంగా మాట్లాడడం జరిగింది. వాళ్ళ చిన్నప్పుడు ఏదైతే స్కూల్ ఉందో, వాళ్ళ ఫాదర్ ఉన్నారు, వాళ్ళ ఆ స్కూల్లో చదువుకున్నారు chakri గారు, ఆ స్కూల్ కూడా చూపించడం జరిగింది. ఏదైతే ఒక గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ ఈ ఈ ప్రాంతం నుంచి, ఈ తెలంగాణ ప్రాంతంలో మహబూబాబాద్ డిస్టిక్ నుంచి కంబాలపల్లి గ్రామం నుంచి ఒక ఉన్నతమైన స్థానానికి వెళ్ళి కొంత అనివార్య కారణం వల్ల, అనారోగ్య కారణం వల్ల చనిపోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో వీక్షించిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.